Hi guys, welcome back to our channel. First time కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. దయచేసి లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా వీడియో అనేది షేర్ అవుతుంది, నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో లైక్ చేయండి. సో చాలామంది నేను నిన్న రీసెంట్గా పెట్టిన వీడియోస్కి మంచి మంచిగా కామెంట్స్ చేశారనమాట. సిస్టర్ బాధపడకండి, మంచిగా ఉండండి, హెల్తీగా తినండి, అలాగే ఇలాగని చెప్పేసి. సో ఎవరికైనా టెన్షన్ ఉంటుంది ఆటోమేటిక్గా ఫ్యామిలీ ఉన్నప్పుడు. నేను ఇక్కడ సిచ్యువేషన్ ఫేస్ చేశాను కాబట్టి జస్ట్ మీతో షేర్ చేసుకుంటున్నాను. అలా అని చెప్పి ఫోర్స్లో అమ్మాయిలు పనికిరారు అని నేను చెప్పడం లేదు. అందరికీ ఒకలాగా ఉండదు కదా, నాకు సపోర్ట్ లేక నేను ఇలా ఉన్నాను, కాకపోతే అందరికీ ఒకలా ఉండదు. సో ఈరోజు ఏంటంటే అయితే మేము వచ్చేసామన్నమాట. గెస్ట్ రూమ్ ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఇట్లా ఇస్తాము అని చెప్పేసి అట్లా అన్నారు. ఇంకా తర్వాత లేకపోతే క్వార్టర్స్ టెంపరీగా దొరుకుతాయేమో, ఛాన్స్ ఉండొచ్చేమో అని చెప్పేసి అట్లా అన్నారు. నేనైతే మూడో తేదీన అప్లికేషన్ పంపించాను. సో అప్లికేషన్ పంపించడం వల్ల నాకు కొంచెం బెనిఫిట్ అయ్యింది. అయితే ఫైవ్ సిక్స్ డేస్ కోసం ఎందుకులే అని చెప్పేసి ఇంకెందుకంటే టెంపరీ క్వార్టర్స్ చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో, ఒకటో తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు మామూలుగా క్వార్టర్స్కి అప్లై చేస్తామన్నమాట. ఈలోపు ఖాళీగా ఉన్న క్వార్టర్స్లో స్టే చేయొచ్చు మనము. సో అట్లా ఇంకా క్వార్టర్స్కి అయితే వచ్చేసాము మేము. మంచిగా కొత్త క్వార్టర్స్లోనే గ్రౌండ్ ఫ్లోర్ ఇచ్చారు నాకు, ప్రెగ్నెంట్ కాబట్టి. ఇంకా మన తెలుగు అన్న ఒక అన్న ఉండడం వల్ల నాకు కొంచెం హెల్ప్ఫుల్ అయింది ఆ బ్రాంచ్లో. అంటే ఇప్పుడు క్వార్టర్స్ ఇవన్నీ చూసుకుంటారు కదా పయనీర్ బ్రాంచ్. సో ఆ అన్న నేను మొదటి నుంచి కాంటాక్ట్ అవ్వడం వల్ల కాంటాక్ట్ అవుతున్నాను. కాకపోతే టెన్షన్ కూడా ఉంటుంది కదా, భయము, ఇవన్నీ దొరుకుతుందో దొరకదో, లేకపోతే అక్కడ ఆఫీసర్స్ ఏమంటారు అని చెప్పేసి. ఇక్కడికి వచ్చిన వెంటనే భగవంతుడి దయ వల్ల ఏదో ఒకలా దిగిపోయాం ట్రైను. దిగిపోయిన తర్వాత వర్షం ఫుల్గా పడింది. ఇంకా వర్షం పడినా ఇంకా లగేజ్ ఒకటి ఉంది, ఇంకా బాబుని వేసుకుని ఇంకా ఎలా ఒకలాగా ఒక వంద రెండు వందలు ఎక్స్ట్రా ఇచ్చేసి ఆటో వాడితోని మాట్లాడుకుని వచ్చేసాము. వచ్చేసిన తర్వాత గేట్ దగ్గర ఎంట్రీ చేయించేసి లోపలికి వచ్చేస్తే అప్పుడు నేను తెలుగు నేను చెప్పాను కదా అన్న, నాకు ఈ క్వార్టర్స్ చూపించి వచ్చి చూపించిన తర్వాత ఇక్కడైతే కొంచెం నీట్గా చేసుకుని ఇంకా ప్రస్తుతానికైతే క్వార్టర్స్లో ఉన్నాము. నెక్స్ట్ మంత్ థర్టీన్కి నేను లీవ్ పెట్టేస్తాను అనమాట. మెటర్నిటీ లీవ్ ప్రజెంట్ ఆల్రెడీ నాకు ఎయిత్ మంత్ రన్ అవుతుంది. సో ఇంకా అందుకే ఇంకా చేయలేకపోతున్నాను నేను కూడా, కొంచెం కష్టంగా అనిపిస్తుంది నాకున్నా, ఇంకా అందుకని చెప్పేసి లీవ్ పెట్టేస్తాను. అంతవరకు ఇక్కడ ఉండి వెళ్ళిపోతాము. కాకపోతే రిపోర్టింగ్ కంపల్సరీగా ఈ బెటాలియన్లో ఇవ్వాలని చెప్పేసి ఇక్కడికి వచ్చాను నేను. సో అదనమాట వీడియో. నెక్స్ట్ ఏంటంటే మనకి క్వార్టర్స్లో ఇప్పుడు నేను ఉన్నాను కదా, నాకు టెంపరీగా ఇచ్చారు కాబట్టి రోజుకి సెవెంటీ రూపీస్ ఇట్లా కట్ అవుతుంది అనమాట. రోజుకి సెవెంటీ రూపీస్ లెక్క కట్ అవుతుంది మామూలుగా టెంపరీ క్వార్టర్స్లో ఉన్నా కానీ గెస్ట్ రూమ్ ఉన్నా కానీ సేమే డెబ్బై రూపాయల లెక్క కట్ అవుతుంది. మామూలుగా అయితే నా బేసిక్ పేకి హెచ్ఆర్ఏ రెండు వేల నాలుగు వందలు ఎంత వస్తుంది. అది మనం క్వార్టర్స్లో ఉంటే డబ్బులు కట్ అయిపోతాయి. కాకపోతే నేను టెంపరీగా ఉన్నాను కాబట్టి రోజుకు డెబ్బై రూపాయలు లెక్క అలా కట్ చేస్తారనమాట ఎవరికైనా. సో అదనమాట విషయం. ఇంకా హ్యాపీగా అయితే వచ్చేసాము. చాలా మంచిగా అందరూ కామెంట్ చేశారు. Thank you so much మీ అందరికీ కూడా.
ప్రస్తుతానికైతే డ్యూటీస్ అవి ఏంటంటే డ్యూటీస్ ఇంకా ఏం వేయలేదు. వచ్చిన రోజు మార్నింగ్ పీటీకి రమ్మన్నారు, వెళ్ళాము. అక్కడ ఇంటెక్ అయింది. ఇంకా ఆ రోజు అడిగారు సార్ అనమాట, ఎడ్యుటెంట్ ఉంటాడు అనమాట టీసీ, నీకు ఎవరు ఇచ్చారు క్వార్టర్స్ అని చెప్పేసి. అప్పుడు నేను అప్లికేషన్ పంపించానంటే కొంచెం మేము అనలేదు ఆయన. తర్వాత తొమ్మిది గంటలకి ఇంటర్వ్యూకి రమ్మన్నారు, వెళ్ళాము, మాట్లాడాము, కమాండెంట్ సార్ని కల్పించారు. ఇంకా ఏమనలేదు సార్, లీవ్ పెడతాను, నాకు ఇట్లా ఒక నెక్స్ట్ మంత్ ఇంతవరకు నాకు పదిహేను వరకు ఇలా ఉండడానికి ఛాన్స్ ఇచ్చారు సార్ అని చెప్పేసి చెప్పాను ఆయనకి. ఓకే అన్నారు, ఇంకేమనలేదు ప్రస్తుతానికైతే. వన్ ఆర్ టూ వీక్స్ తర్వాత ఒక టెస్ట్ ఉంది, స్కాను. ఇక్కడ రెఫర్ రాయించుకుని ఇలా స్కాన్ చేయించుకుని ఇంకా ఇంటికి వెళ్ళిపోతాము. అప్పటికి ఇంటికి వెళ్ళేసరికి టైం అయిపోతుంది కాబట్టి ఇక్కడే చేయించేసుకుంటాను అది. సో అదనమాట. ప్రస్తుతానికైతే డ్యూటీస్ వేయలేదు ఇంకా. మామూలుగా ప్రెగ్నెన్సీగా ఉన్న వాళ్ళకి మెస్ డ్యూటీలు వేస్తారు, మెస్ డ్యూటీ కానీ ఇంకా అంటే కొంచెం బెల్ట్ ఎక్స్క్యూజ్ అటువంటివి ఏం లేకపోతే అక్కడ గేట్ దగ్గర కానీ ఎక్కడ కూడా డ్యూటీస్ వేస్తారు. ప్రస్తుతానికి నాకు నేను ఎలాగో ట్వంటీ డేస్ థర్టీ డేస్లో వెళ్ళిపోతాను కాబట్టి twenty days twenty five twenty two days కరెక్ట్గా వెళ్ళిపోతాను కాబట్టి ఇంకా మరి ఆఫీస్లో కూర్చోడానికి కూడా నాకు కూడా ఇంకెందుకులే ఇంకా కొద్ది రోజుల కోసం అని చెప్పేసి నేను అడగలేదు, వాళ్ళు ఏమనలేదు. నెక్స్ట్ మెస్లో అంటే ఇంకా వేయలేదు, మెస్లో అంటే ఇంకా వేయలేదు. నార్మల్గా ఎయిట్ థర్టీకి నైన్కి పాతొక్క తొమ్మిదికి ఇలా వెళ్తే సరిపోద్ది. Next first time lunch prepare చేస్తారు అప్పుడు. నెక్స్ట్ తర్వాత ఈవినింగ్ సెకండ్ టైం అంటే డిన్నర్ ప్రిపేర్ చేయడానికి వెళ్తారు మూడున్నరకి ఇలాగా, మూడున్నరకి పావు తక్కువ నాలుగుకి ఇలాగా. సో ఏదైనా మరి ఉన్న మంత్ ఏదో ఒక డ్యూటీ కంపల్సరీగా ఉంటుంది. అది ఊరికే మన రోజు ప్రెగ్నెంట్ అని చెప్పేసి ఏదో ఒకటైతే చేయాలి. ప్రస్తుతానికి అయితే నాకు మెస్లో వేయలేదు, ఇంకా ఆఫీస్లో ఎక్కడ వేయలేదు కాబట్టి గ్రౌండ్లో ఉన్నాను అనమాట. నార్మల్గా మార్నింగ్ పీటీ ఎక్స్క్యూజ్ ఉంటుంది కాబట్టి ఇంక వెళ్ళట్లేదు. ఎయిట్ థర్టీకి ఫాలిన్ అవుతుంది. ఎయిట్ థర్టీ నుంచి లెవెన్ వరకు వర్కింగ్ అనమాట. లెవెన్ అయిపోయిన తర్వాత వచ్చేయాలి. ఆ తర్వాత మళ్ళీ టూ థర్టీకి కానీ ఒక్కొక్కసారి త్రీకి కానీ మళ్ళీ ఫాలిన్ పెడతారు. ఫోర్ వరకు వర్కింగ్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ సిక్స్ థర్టీకి రోల్ కాల్ అవుతుంది, రోల్ కాల్కి అటెండ్ అవ్వాలి. సో ఇట్లా అనమాట ప్రస్తుతానికి ఇట్లా నడుస్తుంది, చూడాలి. కానీ దేవుడి దయ వల్ల టెంపరీగా క్వార్టర్స్ తీసుకోవడం మంచిదైంది. ఎందుకంటే అన్న అడిగాడు నాకు, క్వార్టర్స్లో ఉంటావా గెస్ట్ రూమ్లో ఉంటావా అని చెప్పేసి. ఇంకా నాకు అప్పటికి అర్థం కాలేదు ఎట్లా ఏం చేయాలని చెప్పేసి. తర్వాత ఇంకా వన్ ఆర్ టూ వీక్స్ కోసం అని చెప్పేసి వన్ వీకే ఇస్తానట గెస్ట్ రూమ్, ఇంకెందుకులే అని చెప్పేసి క్వార్టర్స్లో ఉంటే తర్వాత కనీసం ట్వంటీ డేస్ అయినా కలిసి వస్తాయి కదా అని చెప్పేసి ఇంకా క్వార్టర్స్కి అయితే వచ్చేసాము. మ్యాక్సిమం నాకు మళ్ళీ ఎయిటీన్కి జూన్ ఎయిటీన్కి eighth month eighth month complete అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఎక్కువ లేట్ చేయకూడదు, నాకు కూడా కొంచెం కష్టంగా ఉంటుందని చెప్పేసి లీవ్ పెట్టేద్దామని ఫిక్స్ అయిపోయినాను. ఇక్కడ కొంచెం బెటాలియన్ బాగుంది, క్వార్టర్స్ అన్నీ బాగున్నాయి, కానీ సీనియర్ వైజ్గా క్వార్టర్స్ ఇస్తారు. నెక్స్ట్ ఏంటంటే బెటాలియన్ మొత్తం బాగుంది, కాకపోతే డ్యూటీస్ కొంచెం హార్డ్గా ఉంటాయి. డ్యూటీస్ హార్డ్గా ఉన్నా పర్వాలేదు, క్వార్టర్స్లో ఉంటే ఏం ఇబ్బంది అనిపించదు, ఏదో ఒకలాగా ఫ్యామిలీ కోసం ఆ మాత్రం కష్టపడతాము. కాకపోతే బయటికి ఇంకా బార్డర్లు కలిపి పంపించిస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. చూద్దాం, ప్రస్తుతానికైతే ఎలాగో లీవ్ పెట్టేసి వెళ్ళిపోతాను. నెక్స్ట్ ఇప్పుడు ఎయిత్ మంత్ తర్వాత నైన్త్ మంత్ అదే నైన్ మంత్స్ తర్వాత వస్తాను. మళ్ళీ ట్వంటీ ట్వంటీ సిక్స్ అనుకుంటా, సో ఆ టైంలో వస్తాను కాబట్టి ఇంకా అంతవరకు టెన్షన్ ఏం లేదు. తర్వాత సంగతి తర్వాత, అప్పటికి కమాండెంట్ చేంజ్ అవ్వచ్చు, బెటాలియన్ చేంజ్ అవ్వచ్చు, ఏదైనా సంథింగ్ ఏదైనా రావచ్చు. సో అంతవరకు మనం టెన్షన్ ఏం లేదు ప్రస్తుతానికైతే. సో దేవుడి దయ వల్ల మంచిగా క్వార్టర్స్ అయితే దొరికాయి. జైశ్వర్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. కానీ క్లైమేట్ అయితే మాత్రం భలే ఉంది. మే నెలలో ఇంత మంచి వాతావరణం అయితే నేను అసలు ఫస్ట్ టైం అనమాట ఇక్కడ నాకు. డార్జిలింగ్ డిస్ట్రిక్ట్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఏంటంటారు అది మన టూరిస్ట్ ప్లేస్ కాబట్టి మంచిగా ఉంది వాతావరణము, బాగుందన్నమాట. అంటే పచ్చగా గ్రీనరీగా ఉంది మంచిగా. నేను షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను, అప్పుడప్పుడు తీసి చూ చూస్తూ ఉండండి. ప్రస్తుతానికైతే ఇదనమాట ఈరోజు వీడియో. ఇంకా ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాం మేము. క్వార్టర్స్ దొరికాయి. చాలామంది మంచి కామెంట్స్ చేశారు. అసలు అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కాకపోతే మంచిగా కామెంట్ చేశారు. Thank you so much మీ అందరికీ కూడా వన్స్ అగైన్. అది అనమాట. సో చూపిస్తాను క్వార్టర్స్ ఒకసారి మీకు.
ఈయన మా ఇంటి పక్కన ఉన్న సార్ అనమాట. ఇక్కడ జస్ట్ మా ఇంటి బాల్కనీ ముందు, ప్రజెంట్ మేము ఉంటున్న బాల్కనీ ముందు తవ్వుతున్నారు అనమాట. సాగా ఇది వేస్తున్నారు, అదే తోటకూర విత్తనాలు వేస్తున్నారు అనమాట. ఇంకా పండించుకోవచ్చు మనం, మన ఇష్టమే. కాకపోతే మేము ఎలాగో ఉండం కదా, ఇంక వెళ్ళిపోతామని చెప్పేసి మేము పట్టించుకోలేదు.
कौन सा बीज सर?
ఉంటే మాత్రం కంపల్సరీగా వేస్తాము మేము కూడా, మాకు అలవాటే.
अच्छा, हाँ हाँ,
ఎందుకంటే లాస్ట్ బెటాలియన్లో మేము అవన్నీ చేసే వచ్చాము.
पानी डाल, थोड़ा सा पानी हल्का सा डालना पड़ेगा, फिर भी अभी लगा है ना।
క్వార్టర్స్లో మంచిగా కూరగాయలు అవన్నీ పండించుకుని అక్కడే మంచిగా తినేవారిమి. సో ఇవన్నమాట క్వార్టర్స్. క్వార్టర్స్ అన్నీ ఎట్లా అంటే పాత కనిపిస్తున్నాయి కానీ లోపల బాగుంటాయి.
मिट्टी तो भिगा है।
లోపల మీకు చూపిస్తాను ఎప్పుడైనా వీడియో తీసి. ఇంతకుముందు చే చూపించాను కదా, అట్లే అట్లే ఉంటాయి. కాకపోతే జస్ట్ చేంజింగ్ ఉంటాయి. చిన్న రూమ్లో పెద్ద రూమ్లో, హాల్ పెద్దగా, కిచెన్ పెద్దగా, అలా జస్ట్ చేంజింగ్స్ ఉంటాయి అంతే తప్ప మామూలుగా డబుల్ బెడ్రూమ్ ఇస్తారు.
సో చూసారు కదా క్వార్టర్స్ అంటే నేను జస్ట్ మా ముందు వరకునే చూపించాను, ఇంకా మొత్తం ఏరియా అంతా తీ తీయలేదు, నేనే అసలు వెళ్ళలేదు ఇంతవరకున్నా. సో జస్ట్ మా ఇంటి ముందు ఉన్న క్వార్టర్స్ మీకు చూపించాను. ఇక్కడ మన ఇష్టం కూరగాయలు అన్నీ వేసుకోవచ్చు. లాస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు క్వార్టర్స్లో అవన్నీ మీకు చూపించాను లాస్ట్, అంటే ప్రీవియస్ వీడియోస్లో ఉంటాయి స్టార్టింగ్లో. సో చూడొచ్చు. మన యూట్యూబ్ ఛానల్ కూడా వన్ ఇయర్ అవుతుంది స్టార్ట్ చేసి. చూద్దాం, ఇంకా గ్రోతింగ్ అయితే ఏం లేదు, అంటే సబ్స్క్రైబర్స్ ఏం లేరు, but okay no problem. So ఇదనమాట ప్రస్తుతానికి ఇలా జరుగుతుంది. ఇంకా అదే ఇంకా క్వార్టర్స్ టూర్ ఎవరికైనా ప్రజెంట్ మేము ఉంటున్న రూమ్ కూడా చూపిస్తాను మీ అందరికీ కూడా నా నెక్స్ట్ వీడియోస్లో. ఓకేనా? ఇంతే ఇంకా ఈ వీడియో. Bye bye.